నమస్తే, welcome to INB news. యువత యాంటీ డ్రగ్స్ వారియర్ గా నిలిచి భవిష్యత్ నవ సమాజ నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని పోలీస్ కమిషనర్ సునీల్ దత్ అన్నారు. పోలీస్ జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకొని సర్దార్ పటేల్ స్టేడియం నుంచి లాకారం ట్యాంక్ బండ్ వరకు నిర్వహించిన ర్యాలీ కార్యక్రమాన్ని పోలీస్ కమిషనర్ సునీల్ దత్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ, యువత మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా మత్తు అనే మహమ్మారి నుంచి కాపాడేందుకు ప్రజలు భాగస్వాములు కావాలని అన్నారు. మాదక ద్రవ్యాల ఉచ్చులో పడకుండా మానవాళిని రక్షించేందుకు, మాదక ద్రవ్యాల వాడకం లేని సమాజాన్ని సృష్టించేందుకు తమ వంతు సహకారం అందించేందుకు ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేశారు. కార్యక్రమంలో జిల్లా సంక్షేమ అధికారి K Ram Gopal Reddy, Additional DCP Law and Order Prasadarao, Additional DCP Admin Naresh Kumar, ACP Ramanamurthy, traffic ACP Srinivasulu, సిఐలు భానుప్రకాష్, శ్రీహరి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా ప్రాముఖ్యత కలిగిన దినోత్సవం, International Day Against Drug Abuse and Illicit Trafficking. దాని మీద మనము అక్కడి నుంచి ఏది మన ఎంపీ సెంటర్, అది సర్దార్ వల్లభాయ్ పటేల్ స్టేడియం నుంచి ఇక్కడ దాకా మనం అవేర్నెస్ వాక్ చేయడం జరిగింది. దీంట్లో మా సిపి గారు, తర్వాత
మరి మీకు అందరికి కూడా ఈ వ్యసనాల మత్తు వ్యసనాల వల్ల ఎన్నో అనర్థాలు ఉంటాయని చెప్పేసి ఈ సందర్భాన్ని తెలియజేస్తూ, యువత అందరూ కూడా ఈ మత్తు వ్యసనాలకు దూరంగా ఉండాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా సిపి గారిని మాట్లాడాలని కోరుకుంటున్నాను.
International Day Against Drugs Abuse and Illicit Trafficking మీద మేము అందరూ ఇక్కడ పార్టిసిపేషన్ చేయడం జరిగింది. So first of all, I Congress అన్ని స్లోగన్స్ మీద మీరు అక్కడ ఎంటైర్ రూట్ ర్యాలీలో మాట్లాడారు. ఇది స్లోగనే, జస్ట్ స్లోగన్ లేదు, మీరు ఇది అన్ని అర్థం కావాలి. Then go and go back and అందరికి చెప్పాలి. The slogan నార్మల్గా "Families pin themselves to hope while you get high on dope." So
అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటి వాడకం వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసుకు తెలియజేస్తానని, డ్రగ్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామి అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.
Against drugs and psychotropic substances abuse, దీని మీద మేము అందరూ ఇప్పుడు ఖమ్మం టౌన్లో అవేర్నెస్ ర్యాలీ తో పాటు గవర్నమెంట్ ప్రభుత్వం ఆదేశం ప్రకారంగా ఇది చేస్తున్నాము. సో మన తరపు నుండి అందరికీ ఒక మెసేజ్, మేము ఫస్ట్ డ్రగ్ అబ్యూజ్ ఈ ఎట్లా పని చేయాలి, ఇది ఒక పోలీస్ విభాగ్, ఈ యాంటీ నార్కోటిక్స్, ఈ స్టేట్ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో, ప్రభుత్వంకి అన్ని other wings, welfare wings, then youth, public stakeholders అందరితో సహా ముందుగా వెళ్ళాలి. ఇందులో అవేర్నెస్ అండ్ ప్రివెన్షన్ మీద మనకు ముఖ్య ఈ ఫోకస్ ఉండాలి. ఈ సందర్భంగా ఇది ర్యాలీ స్టార్ట్ చేస్తున్నాము. సో మన తరఫు నుంచి అందరికీ, యూత్కి, ఫ్యామిలీకి, మెంబర్స్కి, ఎవరైనా జనాలకి ఇది ఒక విజ్ఞప్తి ఉంది. మీరు అందరూ మీకు ఎవరైనా ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ వస్తే త్వరగా and Telangana anti narcotics bureau contact number ఉన్నాయి, లోకల్ పోలీస్కి కాంటాక్ట్ నెంబర్ ఉన్నాయి, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్కి కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, హెల్త్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ప్రభుత్వంకి అన్ని డిపార్ట్మెంట్స్ ఒక స్టేక్ హోల్డర్స్ ఒక టీం అలాగే the drug abuse మీద ఫోకస్ చేస్తున్నాము. And we have to eliminate the drug abuse from the state. Telangana స్టేట్కి మేము డ్రగ్ ఫ్రీ స్టేట్, ఖమ్మంకి మేము డ్రగ్ ఫ్రీ ఖమ్మం కమిషనరేట్ చేయాలంటే ఇది ఉద్దేశంతో ఇది ర్యాలీ చేస్తున్నాము. సో we expect that అందరూ రెగ్యులర్గా ఈ యాంటీ డ్రగ్స్ ఈ ఒక టీం అలాగే పనిచేస్తారు. And we expect cooperation of all. Thank you.
Thank you.